హాయ్, హలో, నమస్తే, welcome to Khanishka Kaburlu, Apoorva Chintamani కథలు, రచయిత శ్రీ సీతం రాజుగారు. ఎపిసోడ్ ఎయిట్, విక్రమార్కునితో స్నేహం. అదొక అంధకారమైన సరస్సు పండు వెన్నెల కాంతివంతంగా ప్రకాశిస్తున్నది. అది కోయవాళ్లు కొండజాతి వాళ్లు తిరిగే ప్రదేశం కాదని సుధాకరుడు గ్రహించగలిగాడు. సుధాకరుడు అక్కడ గుర్రంను దిగాడు. గుర్రంకు నీరు పట్టాడు. తను నిర్భయంగా ఆ వెన్నెలలో అక్కడున్న పచ్చిక మీద గుర్రంను వదిలాడు. తదుపరి ఆ సరస్సున ఉన్న ఫలవృక్షాల నుండి కొన్ని తుంచుకుని తిన్నాడు. అక్కడనే పూల పందిరున్నది. వేదిక మీద పడుకున్నాడు. బాగా అలసిపోయి ఉండటం వలన పడుకున్న కొద్దిసేపటికే నిద్రపట్టింది. తదుపరి అతను నిద్రలేచేసరికి తెల్లవారింది. సూర్యోదయం అయింది. చుట్టూ చూశాడు సుధాకరుడు. అతనికి అమితమైన ఆశ్చర్యం కలిగింది. అతని ప్రక్కనే ఎవరో రాజదూత ఉన్నాడు. ముందు అతన్ని చూసి కలవరపడ్డాడు. తమ దగ్గరలోనే గుడారాలు వేసి ఉన్నాయి. రాజభటులు కోలాహలంగా తిరుగుతున్నారు. అంతలో ఒక సేవకుడు వచ్చి సుధాకరునకు నమస్కరించాడు. ప్రభువులకు జయమగుగాక అన్నాడు. తమరు ఇప్పుడు ఇలాపురాధీశుడు అయిన జయసేన మహారాజు కుమారులు విక్రమార్క భూపాల యువరాజుగారి ఆశ్రయమునందు ఉన్నారు అని అన్నాడు. ఇలాపురం అనగానే మనస్సు ఆనందపరవశమయ్యింది. ఆ వెంటనే భటుణ్ణి ఉద్దేశించి, మీ పురము పేరేమిటి అని అడిగాడు. చెప్పానుగా రాజా, ఇలాపురమని అన్నాడు. మా ప్రభువులు వేటకై వచ్చినప్పుడల్లా ఇక్కడనే బస చేస్తుంటారు. రాత్రి వచ్చిన మేము మా పద్ధతి అనుసరించి ఎప్పటిలాగా ఇక్కడనే గుడారాలు వేసుకున్నాము. ఇది మా మజిలీ స్థలం అన్నాడు రాజభటుడు. మేము గుడారాలు వేస్తున్న సందర్భంలో మా యువరాజుగారు నిద్రలో మునిగి ఉన్న మిమ్మల్ని చూసి జాలిపడ్డారు. సుఖనిద్రలో ఉన్న వారిని మేల్కొల్పడం మంచిది కాదు. ఆయన మిమ్మల్ని నిద్రలేపలేదు. వారి వద్దకు తమర్ని తీసుకురమ్మని మాకు చెప్పాడు మా యువరాజువారు. ముందుగా తమరికి ఉపచర్యలు చేసిన అనంతరం తన వద్దకు తోడ్కొని రమ్మన్నారు. సేవకుల ద్వారా ఉపచర్యలు అందుకొని అనంతరం సుధాకరుడు లేచి భటుల వెంట వెళ్ళి యువరాజావార్ని కలుసుకున్నాడు. నా పేరు సుధాకరుడు, తమ పేరు విక్రమార్కులవారని మీ గురించి అంతా ముందే తెలుసుకున్నాను అని నమస్కరించాడు సుధాకరుడు. మీరెవరు? మీ రాకకు కారణమేమిటి? విశదీకరించండి అని యువరాజు విక్రమార్కుడు అడిగాడు. సుధాకరుడు తన గురించి జరిగిందంతా అక్షరం విడవకుండా వివరించాడు. అతను చెప్తున్న కథ వింటున్న సమయంలో విక్రమార్కునిలో కోపం అగ్ని జ్వాలలు అయినంతగా అనిపించింది. అనంతరం విక్రమార్కుడు ఆనందంతో సుధాకరుని కౌగిలించుకున్నాడు. సోదరా, నీవు చేపట్టినది చాలా గొప్ప కార్యం.
నీకు ఈ విషయంలో మా సహాయ సహకారాలు పొందగలవు. నువ్వు రావడం కూడా రావలసిన చోటునకే వచ్చావు. ఇప్పుడు మా తండ్రిగారు అయిన జయసేన మహారాజు గారి వలన మీ మొదటి ప్రశ్నకు జవాబు చిక్కుతుంది. మా నాన్నగారు ఇలా నగరంకు రాకముందు మా గృహానికి దయచేసి మీ బడలికను తీర్చుకోండి. మనం మనం బంధువులం కాగలం అని అంటూ ఆప్యాయతను చూపించాడు విక్రమార్కుడు. వేట ముగిసిన అనంతరం సుధాకరునితో సహా అంతఃపురమునకు బయలుదేరి వెళ్లారు సుధాకర విక్రమార్కులు. ఆ తదుపరి విక్రమార్కుడు విడిది ఏర్పాటు చేశాడు తన అంతఃపురంలోనే. భోజనాలకు పిలిచి తదుపరి అక్కడనే ఉన్న తండ్రి జయసేన మహారాజుని తన మిత్రుడు సుధాకరునకు పరిచయం చేశాడు విక్రమార్కుడు. సుధాకరుడు అక్కడకు వచ్చిన కారణం కూడా విశదీకరించాడు తండ్రికి యువరాజు విక్రమార్కుడు. భోజనాలు ముగిశాయి. జయసేన మహారాజు సుధాకరుణ్ణి వెంట పెట్టుకుని ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడున్న శిలావేదిక మీద కూర్చోబెట్టి తను కూర్చున్నాడు. అనంతరం సుధాకరుడికి జయసేన మహారాజు అతని మొదటి ప్రశ్నకు అవసరమైన ఉదంతాన్ని వివరించాడు. మరి ఆ సంగతులు అన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీ అందరి కోసం వినిపిస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.